Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో షాప్ స్టైల్లో చేసుకునే విధంగా ఇప్పుడు మన ఇంట్లోనే బనానా మిల్క్ షేక్ని చేసుకుందామండి. ఈ టిప్స్ని పాటించి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మన వీడియోస్ని నచ్చి పూర్తిగా చూస్తున్న వారు లైక్ చేయండి, అప్పుడే మన వీడియోస్ అనేది మరింత ముందుకు వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు బనానా మిల్క్ షేక్కి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా నేను ఇక్కడ రెండు అరటిపళ్ళని తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అరటిపండు ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ అరటి పండ్ల ముక్కల్ని మొత్తాన్ని వేసుకుందాం. దాని తర్వాత తీపికి తగినంత చక్కెరని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ చక్కెరని వేసుకుంటున్నాను. అలాగే కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు తీసుకోండి. ఈ పాలని నేను ఇక్కడ ముందుగానే ఒక గంట వరకు ఫ్రీజర్లో పెట్టి తీసుకున్నానండి. milkshake మరీ ఇంకొంచెం చల్లగా ఉండడం కోసం మూడు నుండి నాలుగు ఐస్ క్యూబ్ ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వెనీలా ఐస్ క్రీమ్ని వేసుకుంటున్నానండి. ఇక్కడ వెనీలా ఐస్ క్రీమ్కి బదులుగా చాక్లెట్ ice cream కూడా యూస్ చేయొచ్చు. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా మెత్తగా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిల్క్ షేక్ని ఒక సర్వింగ్ గ్లాస్లోనికి తీసుకోవడమే. చూస్తేనే చాలా చాలా బాగుంది కదా ఈ బనానా మిల్క్ షేక్ అనేది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా బనానా మిల్క్ షేక్ పోసిన తర్వాత దానిపైన కొంచెం గార్నిష్ కోసం కొంచెంగా చాక్లెట్ సిరప్తో డెకరేట్ చేస్తున్నానండి. బనానా మిల్క్ షేక్కి కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ తగిలితేనే మరింత టేస్టీగా ఉంటుంది. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా చాలా టేస్టీగా తయారు చేసుకోగలిగే బనానా మిల్క్ షేక్ రెడీ. మరొక మాట అండి, ఇదే బనానా మిల్క్ షేక్ని ఇంకొంచెం రిచ్ ఫ్లేవర్గా తాగాలంటే దానిపైన కొంచెం హార్లిక్స్ అయినా లేదైనా బూస్ట్నైనా చల్లుకొని తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.